Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే మరో ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నాడు. అది శ్రీధర్ గారు అస్సలు యాక్సెప్ట్ చేయరండి. కాబట్టి మీరు అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట యాభై రెండవ భాగం. శ్యామల చెప్పిందంతా విన్న తర్వాత అతని చేతిలోని పేపర్స్ కిందకి జారిపోయాయి. రాధిక నీకివ్వమని ఈ లెటర్ ఇచ్చింది అంటూ ఒక లెటర్ని శ్యామల సంజయ్ చేతికివ్వడంతో ఆతృతగా దాన్ని ఓపెన్ చేశాడు సంజయ్. అక్కడక్కడ అక్షరాలన్నీ చెదిరిపోయి కనిపిస్తుంటే ఏడుస్తూ రాసినప్పుడు కన్నీరు అక్షరాల మీద పడి కొన్ని లెటర్స్ చెదిరిపోయాయని అర్థమై చదవడం మొదలెట్టాడు. బావా, నాకు తెలుసు నేను వెళ్ళిపోయానని బాధపడుతున్నావు కదా. చెప్పకుండా వెళ్ళిపోయినందుకు కోపంగా ఉంది కదా. సారీ బావా, ఒకవేళ చెప్పాననుకో నీకిచ్చిన మాట ప్రకారం నేను నీ దగ్గరే ఉండాలి. కానీ నిన్ను మరొకరితో చూస్తూ నీ దగ్గరగా ఉండే ధైర్యం నాకు లేదు. అందుకే నీకిచ్చిన మాటని గంగలో కలిపేసి ఇక నా వల్ల నీకే ఇబ్బంది ఉండకుండా దూరంగా వెళ్ళిపోతున్నాను. నేను వెళ్ళిపోయినందుకు నువ్వే కారణమని నీకు నువ్వు బ్లేమ్ చేసుకోకు బావా. నా విషయంలో నీ తప్పంటూ ఏమీ లేదు. ఎందుకో తెలుసా? మన పెళ్లి జరిగింది నాకేమాత్రం ఊహ తెలియని వయసులో. నాకు నిజంగానే ఆ పెళ్లి కానీ నువ్వు కానీ ఏమీ గుర్తులేదు. కానీ చిన్నప్పటి నుండి నాన్న బామ్మ నీకు పెళ్ళయింది, భర్త ఉన్నాడు, అందమైన కుటుంబం ఉంది అంటూ చెప్తూ పెంచడంతో నువ్వెలా ఉంటావో తెలియకపోయినా నీ మీద ఆశలు పెంచుకున్నాను. వాళ్ళలా చెప్పకుండా ఉండుంటే నేను ఇంత దూరం నీ దగ్గరికి వచ్చేదాన్ని కాదు, నిన్నింత కష్టపెట్టేదాన్ని కాదు. ఏంటో బావా, నేను పుట్టినప్పటి నుండి నా జాతకమే అంతా. నాతో ఎవరున్నా వాళ్ళంతా నాకిలానే దూరమైపోతారు. అందరికంటే ముందు ఎవరికైనా ప్రేమ ఉండేది అమ్మ మీదే. అదేంటో నేను కళ్ళు తెరవగానే మా అమ్మ కళ్ళు మూసేసింది. తర్వాత ఏ లోటు తెలియకుండా నాన్న పెంచినా నా దురదృష్టం ఆయన్ని కూడా నన్ను దూరం చేసింది. తర్వాత ఉన్న బంధం కూడా దూరమై ఒంటరిగా మిగిలిపోయిన నాకు బామ్మ ఒక్కటే నాకు ధైర్యం చెప్పి ఎవ్వరూ లేకపోతే ఏంటి, నీకు మీ ఆయనున్నాడు, నేను నీ భర్త దగ్గరికి నిన్ను చేరుస్తానంటూ నన్నెక్కడికి తీసుకొచ్చింది. పాపం ఆయన మాట చెల్లించుకోలేకపోయినందుకు తను నా నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఇప్పుడేమో ఎవరున్నా లేకున్నా నాకు నువ్వుంటే చాలు అనుకున్నాను. కానీ పరిస్థితి చూసావా బావా, ప్రతిసారి అందర్నీ నా నుండి దూరం చేస్తే ఈసారి మాత్రం నాకు నేనుగా నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను. అందుకేనేమో అంటారు, విధిరాతని ఎవ్వరూ మార్చలేరు. బహుశా నా తలరాతలో నేను ఒంటరిగానే ఉండిపోవాలని దేవుడు రాసినట్టున్నాడు. మరేం పర్వాలేదు బావా, అందుకు కూడా నాకెలాంటి బాధ లేదు. ఎందుకో తెలుసా? నీతో సహా నాకు అందర్నీ దూరం చేసిన దేవుడు ఒక్కటి మాత్రం మర్చిపోయినట్టున్నాడు. అదేంటో తెలుసా? ఒకవేళ మనిద్దరి కలయికకి నా కడుపులో నీ ప్రతిరూపం పడితే వాణ్ణి మాత్రం ప్రాణం పోయినా వదులుకోను. నీకు తెలుసా బావా, మనిద్దరం కలిసున్నది దగ్గర దగ్గరగా ఐదు నెలలు. కానీ ఈ ఐదు జన్ జన్మలకు సరిపడా జ్ఞాపకాలని పోగు చేసుకుని వెళ్తున్నాను. కడుపులో నీ ప్రతిరూపం ఏర్పడుతుందో లేదో తెలీదు. ఒకవేళ అదే జరిగితే నాకంటే అదృష్టవంతురాలు ఇంకొకరుండరు. మన బిడ్డలో నిన్ను చూసుకుని లైఫ్ అంతా హ్యాపీగా బతికేస్తాను. మళ్ళీ బిడ్డ వంకతో నీ దగ్గరికి వస్తామనేమోనని భయపడకు బావా. అసలు ఆ బిడ్డ ఉన్నట్టు కూడా నీకు తెలియనివ్వను. ఎందుకో తెలుసా? నా వల్ల మొదలైన సమస్య మళ్ళీ ఆ బిడ్డ ద్వారా కొనసాగకూడదు. కానీ బావా, నన్నెప్పటికీ మర్చిపోవు కదా. నువ్వు భోంచేసేటప్పుడు లేదంటే బైక్ నడిపేటప్పుడు ఏదో ఒక సందర్భంలో ఎక్కడున్నావు రాధిక అని ఒక్క మాట నీ మనసులో అనుకుంటే చాలు, నేను కోరుకున్న ప్రేమ నాకు చేరునట్టే. కానీ నన్ను తలుచుకుని అస్సలు బాధపడకు బావా. బాధపడేలా ఉంటే అస్సలు తలుచుకోకు. ఎప్పుడైనా నేను గాని నేను చేసే పిచ్చి పనులు కానీ నీకు గుర్తొస్తే నీ పెదవుల మీద చిరునవ్వు రావాలి. అంతేగాని నా గురించి ఎప్పుడూ బాధపడకు. జాగ్రత్త బావా. ఆఖరిసారిగా నీ భార్య స్థానంలో నీకు ఇష్టమైన వంటలన్నీ చేసి పెట్టాను. నా చేతి వంట నీకు చాలా ఇష్టం కదా, మర్చిపోకుండా తిను. అందర్నీ అడిగానని చెప్పు. అలానే ఇక లేట్ చేయకుండా వీలైనంత తొందరగా సరయుని పెళ్లి చేసుకో బావా. తనకి నువ్వంటే చాలా ఇష్టం. ఇంకా తనని వెయిట్ చేయించకు. కానీ పెళ్లి చేసుకోబో ముందే ఒకటి గుర్తుపెట్టుకో, మీ పెళ్ళయ్యాక పొరపాటున కూడా నా పేరు నీ నోట్లో నుండి నీ భార్య దగ్గర రాకూడదు. ఎందుకో తెలుసా? ఏ ఆడది అయినా భర్త జూదగాడైనా తాగుబోతైనా రోజు కొట్టేవాడినైనా భరిస్తుంది. కానీ అతని నోట్లో నుండి మరో ఆడదాని పేరొస్తే తట్టుకోలేదు. ఆ బాధని సరయుకి ఎప్పటికీ ఇవ్వకు. ఆఖరిగా ఒక్క మాట, ఈ రాధ ఎప్పటికీ కృష్ణార్పణమే. ఇట్లు నీ భార్యనయ్యుండి ఆ స్థానాన్ని పొందలేకపోయినా నీ రాధ అని రాసిన ఆ లెటర్ చదివిన సంజయ్ చలనం లేనట్టు అలానే చైర్లో కూర్చుండిపోయాడు.
తను నీకు ఎప్పుడూ సమస్య కాకూడదనుకుంది సంజయ్. కాబట్టి ఖచ్చితంగా తన వాళ్ళ ఊరికి కూడా వెళ్ళుండదు. నాకు తెలిసి తనిక రాదు. కోర్టు ఇచ్చిన ఆరు నెలలు పూర్తవ్వకముందే శాశ్వతంగా నీ నుండి వెళ్ళిపోయింది. ఇప్పుడు నీ ప్రేమకి పెళ్లికి ఎలాంటి అడ్డు లేదు, ఉండదు. హ్యాపీగా నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకో అని బాధగా శ్యామల చెప్తుంటే, మా పెళ్లి గురించి పక్కన పెడితే కోర్టు ఇచ్చిన టైం గడవక ముందే నా నుండి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్ లాయర్ గారు అని అడిగాడు సంజయ్. ఒక రకంగా అది నేరమే, కానీ ఈ ప్రపోజల్ పెట్టిందే రాధిక కాబట్టి కోర్టు దాన్ని కన్సిడర్ చేయదు. తన ఇష్ట ప్రకారంగా వెళ్ళిపోయింది, ఇది మాత్రమే కోర్టు కన్సిడర్ చేస్తుంది. కానీ కోర్టు చెప్పిన దానికి నేను ఒప్పుకోను మేడం. ఈ ఆరు నెలలు తన సేఫ్టీ సెక్యూరిటీ చూడాల్సింది నేను. తనకి షెల్టర్ ఇచ్చింది నేను. తను కలిసున్నది నాతో. నాకు చెప్పకుండా, నా అనుమతి తీసుకోకుండా నా ఇష్టానికి వెళ్ళిపోతాను అంటే కుదరదు అని కోపంగా చెప్పాడు సంజయ్. తను వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం లేదు సంజయ్. తను వెళ్ళిపోకూడదు అనుకుంటే వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది. కానీ నువ్వా పని చేయలేకపోయావు. కోపంగా తనని వెళ్ళిపోమని నేను చెప్పలేదు మేడం. చెప్పకపోవచ్చు, కానీ తని ఆరు నెలల గడువు అడిగిందే ఏ ఒక్క క్షణమైనా తన మీద నీకు ప్రేమ పుట్టకపోతుందా, భార్యగా తనని అంగీకరించకపోతావా అన్న నమ్మకంతో. కానీ నువ్వా నమ్మకాన్ని తనకివ్వలేకపోయావు. దానికి కారణం ఒకటే, నీ మనసులో తను లేదు. సాయం చేశారు కాబట్టి, తనకెవ్వరూ లేరు కాబట్టి నీ బాధ్యతగా ఫీల్ అయి తనకి సెక్యూరిటీ ఏర్పరచాలనుకుని నీతోనే ఉండమన్నావే. కానీ ఈ ఆరు నెలలు అమ్మలా లాలించినా, నాన్నలా ప్రేమించినా, ప్రియురాలిగా భార్యగా నీ కష్టసుఖాలు పంచుకున్నా తననే రోజు ఆ స్థానంలో చూడలేకపోయావు. అలాంటప్పుడు నాకు చెప్పకుండా వెళ్లే హక్కు తనకి లేదు అనే మాట అనే హక్కు నీకు లేదు సంజయ్ అని శ్యామల అంటే, ఒక రకంగా ఆ పిల్ల విషయంలో నేనే తప్పు చేశానేమో. ఆ రోజు నీకు దూరంగా ఉండాలనుకుంటే నీ హక్కు నువ్వెందుకు వదులుకోవాలి, నువ్వు తన భార్యవి, ముందు ప్రయత్నించు అని నేనే చెప్పాను. అలా చెప్పి ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది. కనీసం అలా చెప్పుండకుండా ఉండుంటే అట్లీస్ట్ నీలాంటి స్వార్థపరుడికి కొద్ది రోజులు భార్యగా ఉండి ఇప్పుడు ఏ దిక్కు లేకుండా ఒంటరిగా మిగిలేది కాదు. కనీసం నా కూతురుగానైనా నా దగ్గర ఉండేది. కోపంగా ఇప్పుడు కూడా తనెక్కడికి వెళ్ళదు మేడం, తనెక్కడున్నా కాళ్ళు చేతులు కట్టేసైనా తీసుకొస్తాను అని కోపంగా చెప్పి వెళ్తుంటే, తీసుకొచ్చి ఏం చేస్తావు అని కోపంగా అడిగింది శ్యామల. తనతో తేల్చుకోవాల్సిన లెక్కలు చాలానే ఉన్నాయి మేడం, వాటన్నిటినీ వడ్డీతో సహా రాబట్టాలిగా అని పళ్ళు నూరుతూ వెళ్ళిపోయాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి సంజయ్ రాధికని కలుస్తాడా లేదా అన్న విషయం తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.